కొలనుపాక జైన మందిరం ఇది రెండు వేల ఏళ్ల నాటి జైన మందిరంగా చెప్తారు. మన భారతదేశంలోనే ఒక మోస్ట్ ఇంపార్టెంట్ జైన్ మందిర్ ఇది. దక్షిణ భారతదేశంలో శ్వేతాంబర జైనులకు ఒక ముఖ్య ప్రార్థనా మందిరం. చరిత్రకారుల కథనాల ప్రకారం మహారాజు దుష్యంతుడు, ఆయన భార్య శకుంతలల కుమారుడైనటువంటి చక్రవర్తి భరతుడు ఇక్కడ ప్రధాన విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు అని అంటారు. రాష్ట్రకూటుల కాలంలో ఇక్కడ జైనిజం బాగా అభివృద్ధి చెందింది. మన దక్షిణ భారతదేశంలోనే జైనిజం ఒక వెలుగు వెలిగినటువంటి ప్లేస్ ఏంటిది అంటే కొలనుపాకనే చెప్పవచ్చు. ఇందులో మనము ఎంటర్ అవ్వంగానే అక్కడ ప్రధాన దేవాలయం మధ్యలో మనకు ఎదురుగ్గా కనిపిస్తుంది. దానికి కుడి ఎడమలుగా రెండు ఉపాలయాలు ఉంటాయి. ఈ ఆలయం మొత్తం ఇరవై ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఒక ఎకరా స్థలంలో గుడి నిర్మాణం చేశారు. చుట్టూ పర్యవేష్టించేసి ధర్మశాలలు, గెస్ట్ హౌస్లు నిర్మించారు. ఇప్పటికీ కూడా జైనిజం పాటించే వాళ్ళు ఇక్కడికి వస్తే వాళ్లకు ఆ గెస్ట్ హౌస్లు రెంట్కు ఇస్తారు. ఇక్కడ ప్రధాన మందిరంలో ప్రధాన దైవం ఆదినాథుడు, ఆయన్నే రిషభనాథుడు అని కూడా అంటారు. అట్లాగే ఆయనకి ఇంకో పేరు మాణిక్యస్వామి. ఎందుకని ఆ పేరు వచ్చింది అంటే ఆయన్ని మాణిక్యంతో, ప్యూర్ మాణిక్యంతో, శ్రేష్టమైనటువంటి జేడ్తో, సింగిల్ జేడ్తో తయారు చేశారు కాబట్టి ఆయన్ని మాణిక్యస్వామి అని కూడా అంటారు. అదే ప్రధాన మందిరంలోనే రిషభస్వామికి అటు ఇటుగా మా నేమినాథుడు అండ్ మహావీరుడు వాళ్ళు కూడా కొలువైనారు. వీళ్ళు మొట్టమొదటి తీర్థంకరులు, జైనిజానికి వీళ్ళు the first అన్నట్లు అని అంటారు. అలాగే గర్భాలయంలో ఎనిమిది మంది తీర్థంకరులు ఉన్నారు. ఈ గుడి రెడ్ శాండ్ స్టోన్తో నిర్మించబడింది. అట్లాగే పిల్లర్స్ కానీ ఫ్లోరింగ్ కానీ మార్బుల్, వైట్ మార్బుల్తో తయారు చేశారు. ఇక్కడ ఉత్తర భారతదేశంలో పెద్ద పెద్ద రాజుల కోటల్లో ఎట్లాగైతే చాలా కోటల్లో వైట్ మార్బుల్ మీద flower designs, colourful flower designs వేసి ఎట్లా అందంగా తీర్చిదిద్దుతారో ఈ దేవాలయంలో కూడా అంత అందంగా తీర్చిదిద్దారు. చాలా బాగుంది. అన్ని విగ్రహాలు దాదాపు పాలరాయితోనే, విగ్రహాలు కూడా పాలరాయితోనే చేసినట్లు కనిపిస్తుంది. చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. ఇట్లా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇది హైదరాబాద్ నుంచి అరవై ఐదు కిలోమీటర్ల దూరం అండ్ ఆలేరు నుంచి అయితే ఆరు కిలోమీటర్లు దూరంలో ఈ మందిరం మనకు కనిపిస్తుంది. మనం ఎంటర్ అవ్వగానే ఫస్ట్ అక్కడ ఉన్నటువంటి ప్రధాన మెయిన్ ద్వారం ఏదైతే ప్రధాన ద్వారం ఏదైతే ఉంటుందో అది చూస్తేనే మనకు ఏదో ఒక రాజుల కోటలకు వెళ్ళామా అన్న భ్రాంతి కలిగించేలాగా ఉంటుంది. రెండు వేల ఏళ్ల నాటి ఆనవాళ్ళు మనకు అక్కడక్కడ కనిపిస్తాయి. ఆనవాళ్ళు మాత్రమే. ఎందుకు అనంటే ఈ దేవాలయం ఇప్పుడు కట్టిన కనిపించే ఆలయం వచ్చి న్యూ కన్స్ట్రక్షన్. పాత ఆలయం ఆనవాళ్ళు అక్కడక్కడ కొన్ని సెక్యూరిటీ ఇవి ఉంటాయి కదా, బురుజులు, అవి అవి ప్రధాన దేవాలయం కొంచెం అక్కడ కొన్ని పార్ట్స్ అవన్నీ మనకు అక్కడక్కడ కనిపిస్తాయి తప్ప ఇదంతా కొత్త నిర్మాణమే. కానీ మన తెలంగాణలో ఉన్నటువంటి ఒక మోస్ట్ ఇంపార్టెంట్ జైన్ మందిర్ని విజిట్ చేయడం చాలా మంచి ఫీలింగ్ కలిగిస్తుంది. వీలైతే మీరు కూడా వెళ్ళి చూడండి. Thank you.
Please like, share and subscribe.